సామాన్య కన్యరాశిలో జన్మించిన వారికి ఈ నెల చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ రాశిలోని కేతువుతో పాటు ఏడవ ఇంట్లోని శుక్రుడు ఇంకా రాహువు ఉండటం వల్ల వివాహాలలో కొన్ని సమస్యలు ఏర్పడవచ్చు. మీ ఆరోగ్యం కొంత బలహీనంగా ఉండవచ్చు. కెరీర్ వృద్ధి పరంగా ఈ నెల సగటుగా ఉంటుందని అంచనా వేయబడింది. ప్రభుత్వం కోసం పనిచేసే వారికి ఇది మంచి సమయం. సూర్యుడు మరియు బుధుడు మీ ఐదవ ఇంట్లో ఉండటం వల్ల ఈ నెల ప్రారంభం విద్యార్థులకు చాలా మంచిది. మీ తెలివితేటలను మెరుగుపరిచే బుధ ఆదిత్య యోగాన్ని ఏర్పరుస్తుంది. మీరు ప్రతి విషయాన్ని తెలివిగా మరియు స్పష్టంగా అర్థం చేసుకోవడం సులభం అవుతుంది. ఇది అత్యుత్తమ విద్యా ఫలితాలను సాధించడంలో మీకు సహాయపడుతుంది. ఐదవ ఇంటికి అధిపతి అయిన శని ఆరవ ఇంట్లో ఉండటం వల్ల మీరు చదువును మరింత ముందుకు తీసుకెళ్లగలరు. ఈ నెలలో కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. కొంత వరకు మీరు సానుకూల ఫలితాలను అందుకుంటారు. నాల్గవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు, మీ అదృష్టాన్ని మెరుగుపరుస్తుంది. కుటుంబ స్థిరాస్తులు, స్థిర, చరాస్తులు పెరుగుతాయి. కుటుంబంలోని వృద్ధులు మీకు మద్దతునిస్తారు మరియు ఆశీర్వదిస్తారు. మీరు శృంగార సంబంధంలో ఉన్నట్లయితే, ఈ నెల ప్రారంభం మీకు అదృష్టాన్ని తెస్తుంది. బుధుడు మరియు సూర్యునిచే ఏర్పడిన బుధాదిత్య యోగం మీ ప్రియమైనవారికి బలమైన నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని అందిస్తుంది. ఈ సమయంలో వారు అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు మరియు మీ ఇద్దరి శ్రేయస్సును జాగ్రత్తగా పరిశీలిస్తారు. మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. మీ ఆర్థిక పరిస్థితుల ఆధారంగా ఈ నెల బహుశా సగటుగా ఉంటుంది. నెల ప్రారంభంలో సూర్యుడు ఇంకా బుధుడు మీ ఐదవ ఇంట్లో ఉంటారు, 11వ ఇంటిపై ఒక అంశాన్ని కలిగి ఉంటారు, దీని ఫలితంగా మీ ఆదాయం కరంగా పెరుగుతుంది. అనేక మూలాల నుండి డబ్బు స్వీకరించడం సాధ్యమవుతుంది. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. ఆరోగ్య పరంగా ఈ నెల బహుశా సగటు ఉంటుంది. కేతు గ్రహం మీ రాశిలో ఈ నెల మొత్తం ఉంటుంది. రాహువు మరియు శుక్రుడు ఏడవ ఇంట్లో దాని స్థానం నుండి మీ రాశి పైన తన అంశాన్ని చూపుతుంది. ఇది ఆరోగ్య సమస్యలను తీవ్రతం చేస్తుంది. పరిహారం: మీరు బుధ బీజ్ మంత్రాన్ని జపించాలి.